మిత్రులకి నమస్కారం అండి. మనము కషాయాలతో ఆరోగ్యం బాగు చేసుకోవడం చూస్తున్నాము. ఆల్రెడీ మనము ఒబెసిటీకి ఎలాంటి కషాయాలు వాడాలి, ఎలాంటి మన తృణధాన్యాలు వాడాలి, సిరిధాన్యాలు వాడాలి తెలుసుకున్నాము. ఈరోజు ఇప్పుడు మధుమేహం అందరినీ చాలా మందికి ఇదే బాధ. మధుమేహం, మధుమేహం, డయాబెటీస్, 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 ఇదే. దీన్ని తగ్గించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి దీన్ని తగ్గించుకునే సులభమైన మార్గాలు ఇప్పుడు వచ్చినాయి. దీంట్లో మనము శుభ్రంగా ఈ 5 తృణధాన్యాలు, సిరిధాన్యాలు ఇవి 2 రోజులకొక్కటి మారుస్తూ 5 రోజులు, 5 × 2 10 రోజులు తినండి. ఆరికలు 2 రోజులు, సామలు 2 రోజులు, కొర్రలు 2 రోజులు, ఊదలు 2 రోజులు, అండు కొర్రలు 2 రోజులు, 10 రోజులు మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ తినండి. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఇదే, బ్రేక్ఫాస్ట్ ఇదే. దీంతోనే దోశలు, ఇడ్లీలు, ఉప్మా ఏం కావాలంటే అవి వీటితోనే తయారు చేసుకోవచ్చు. ఇవి తినండి. మధ్యాహ్నం లంచ్కి ఇది తింటూ తీగలకు కాసిన కూరగాయలు ఎక్కువ ఎక్కువ తినండి. ఎక్కువ ఎక్కువగా తీగలకు కాసిన కూరగాయలు, పొట్లకాయ, బీరకాయ, దొండకాయ ఇలాంటి కూరగాయలు, సొరకాయ, ఇవన్నీ మంచి కూరగాయలు. వీటిలో నీటి శాతము, ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది. సో ఆ రకంగా మనకి కాన్స్టిపేషన్ కూడా తగ్గుతుంది. చాలామంది ఈ మిల్లెట్స్ తిని మాకు వేడి చేసింది, వేడి చేసింది అని ఒక కంప్లైంట్ చేస్తున్నారు. ఎన్నో ప్రయోజనాలున్న ఈ తృణధాన్యాలు తినటం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కాన్స్టిపేషన్ తాత్కాలికం, దాని గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు. మరి కషాయాలు ఏంటి? కషాయాలు ఏం తాగాలంటే ఒక వారం తిప్పతీగ. ఈ తిప్పతీగ గురించి చాలా డౌట్లు ఉన్నాయి జనాలకి. తిప్పతీగ దొరకలేదు, దొరకలేదు, దొరకలేదు అంటుంటారు. తప్పక దొరుకుతుంది, మీరు ప్రయత్నించండి. నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను కూడా. ఒక వారం తిప్పతీగ, ఒక వారం మెంతి ఆకులు, మూడో వారం దొండ ఆకులు, చాలా తేలిక, మీ అందరికీ తెలుసు దొండ ఆకులు. నాలుగో వారం నేరేడు ఆకులు, ఇది కూడా చెట్లు బయట బయట దొరుకుతాయి, ఈజీగా దొరికించుకోవచ్చు, కష్టమేమీ లేదు. నేరేడు ఆకులు. ఐదో వారం మునగాకులు, ఐదో వారం మునగాకు కషాయం. ఆరో వారం పుదీనా ఆకు, ఆరో వారం పుదీనా ఆకు. ఏడో వారం తమలపాకు. తమలపాకు, తిప్పతీగ, మెంతి, దొండ, నేరేడు, మునగ, పుదీనా, తమలపాకు, ఈ 7 కషాయాలు 7 వారాలు తాగండి. మళ్ళీ 7 వారాలకి వెనక్కి వచ్చి మళ్ళీ మొదలు పెట్టండి. ఇలాగ 3 నెలలు చేస్తే మీరు షుగర్ని, మీరు ఆశ్చర్యకరంగా షుగర్ మీకు కంట్రోల్ అవుతుంది. మీకు మీరు మానిటర్ చేసుకొని ట్యాబ్లెట్ మానేయండి.
మీకు మీరు మానిటర్ చేసుకోండి. ఎక్కడికి వెళ్ళకండి, ఏ డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సిన పని లేదు, మీకు మీరుగా చేయండి. ఇక మీకు హోమియోపతి వైద్యం నేర్చుకుంటూ లెసన్స్ ఫాలో అవుతున్న వాళ్ళు మధ్య మధ్యలో ఏదైనా చిన్న కంప్లైంట్లు వస్తే ఆ కంప్లైంట్లకు తగినట్టుగా మీకు మీరుగా మందు సెలెక్ట్ చేసుకొని హోమియోపతి మందులు వాడండి. వీటితో పాటు ఈ కషాయాలు, ఈ సిరిధాన్యాలతో పాటు మీరు హోమియోపతి మందులు నిర్భయంగా, నిస్సందేహంగా, ధైర్యంగా, చాలా ధైర్యంగా మందులు వాడుకుని ఎలాంటి ఇబ్బంది లేకుండా షుగర్ని జయించవచ్చు. ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలండి. షుగర్ని జయించటం అంటే మీరు ఒకటి తప్పు అపోహ పెట్టుకోకండి. షుగర్ని జయించడం అంటే కంట్రోల్లో పెట్టడం మాత్రమే, కంట్రోల్లో పెట్టడం మాత్రమే. డయాబెటిస్ మీ దగ్గర నుంచి పారిపోదు, ఇది వాస్తవం. మీరు ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు రకరకాల పెట్టే క్యాప్షన్స్ని పెట్టి మోసపోకండి, మోసపోకండి. వారం రోజుల్లో షుగర్ పోతుంది అని చెప్తే వినకండి. ఎక్కడికి పోదు, ఉంటుంది, కానీ మనం చెప్పినట్టు వింటూ ఉంటుంది, కంట్రోల్లో ఉంటుంది. ఈ ముఖ్యమైన విషయాన్ని గమనిస్తే మీరు షుగర్ గురించి ఆందోళన పడరు, ఊరికూరికే వెళ్ళి HbA1c చేయించుకోరు. ఈ షుగర్ని మానిటర్ చేయడం చాలా తేలిక. ఇంకా అతి ముఖ్యమైన విషయం, రోజు ఉదయం 8 లోపల 90 నిమిషాల వాకింగ్, 90 నిమిషాల వాకింగ్ చేయడం, చెమట పట్టే వరకు నడవడం, మీ శరీరంలో నుంచి మలినాలని బయటకు తోయటం. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.